Kadapa జిల్లా Rajampet T D P M L A Meda Mallikarjun Reddy party మారుతారా, తెలుగుదేశంలోనే కొనసాగుతారా? ఈ సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. మంత్రి ఆదినారాయణ రెడ్డి తీరును తప్పుపడుతున్న మేడా సీఎం చంద్రబాబును కలిసి అన్ని విషయాలు వివరిస్తానన్నారు. ఆ తరువాత అనుచరులతో కలిసి ఏ నిర్ణయమైనా తీసుకుంటానన్నారు. ఇంతకీ రాజంపేటలో ఏం జరుగుతోంది?
కడప జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీలో నెలకొన్న సంక్షోభం ఇప్పట్లో సమసిపోయేలా కనిపించడం లేదు. స్థానిక ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి టీడీపీని వీడి వైసీపీ గూటికి చేరబోతున్నట్లు గత కొన్నాళ్లుగా ప్రచారం అవుతోంది. దీంతో తాజాగా రాజంపేటలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అధిష్టానం ఆదేశాల మేరకు మంత్రి ఆదినారాయణ రెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి రాజంపేటలో అత్యవసరంగా టీడీపీ కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే హాజరు కాకపోవడంతో ఆయన పార్టీ మారడం ఖాయమైందని వాదనకు చేకూరుతుంది. కార్యకర్తల సమావేశంలో మంత్రి ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే తీరును తప్పుబట్టారు. కడప జిల్లాలో టీడీపీ గెలిచిన ఏకైక స్థానం కావడంతో మల్లికార్జున్ రెడ్డికి ముఖ్యమంత్రి తగిన గౌరవం ఇచ్చారని ఆదినారాయణ రెడ్డి అయినప్పటికీ ఇలా వ్యవహరించడం సరికాదని, పార్టీలో ఉంటున్నారో లేదో స్పష్టం చేయాలన్నారు. ఒకవేళ పార్టీ మారినా ఆయన స్థానంలో బలమైన అభ్యర్థిని బరిలోకి దింపుతామని హెచ్చరికలు జారీ చేశారు.
చేయండి, మీకు ఇష్టం లేదు పార్టీ మారుకోండి, లేదు రండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆహ్వానం లేదు రండి కూర్చోండి, వినండి. ఊరికి ఏదో రెండు స్లోగాన్లు ఇచ్చే ఎవడిది? ఇది చిన్నపిల్లల చేష్టలు అనుకుంటారు, చిన్నపిల్లల చేష్టలు అని అనుకుంటారు తప్ప.
తమకు సమాచారం ఇవ్వకుండా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయడాన్ని మేడా మల్లికార్జున్ రెడ్డి తప్పుబట్టారు. పనిలో పనిగా మంత్రి ఆదినారాయణ రెడ్డిపై విమర్శలు గుప్పించారు. వేరే పార్టీ గుర్తుపై గెలుపొంది దొడ్డిదారిన మంత్రి అయిన వారు తన విమర్శిస్తున్నారంటూ మంత్రిపై ధ్వజమెత్తారు. తాను పార్టీ మారతానని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదన్నారు. ఏదైనా సీఎంను కలిసిన తర్వాతే అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానన్నారు.
తొమ్మిది నియోజకవర్గాల్లో ఓడిపోయిన వారు కూడా ఈరోజు వచ్చి, దొడ్డిదారిని వచ్చి మంత్రి పదవి పొందిన వారు కూడా వచ్చి ఈరోజు ఒక నిజాయితీపరుడికై నిజాయితీపరులమైనటువంటి తెలుగుదేశం పార్టీ పైన, తెలుగుదేశం పార్టీ టికెట్ పైన గెలిపించుకున్న మమ్మల్ని విమర్శిస్తూ ఈరోజు ఎవరూ భయపడలేదు, భయపడము, బలవంతంగా పంపించే విధంగా తీవ్ర వ్యాఖ్యలు చేయడం నిదర్శనం. ఈరోజు మా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దానికి మేమందరం కూడా ఖండిస్తున్నాం.
రెండు రోజుల్లో సీఎంతో భేటీ అవుతానని అంటున్నారు మేడా మల్లికార్జున్ రెడ్డి. మరి సీఎం సమక్షంలో ఈ సమస్య పరిష్కారం అవుతుందా, లేదంటే మేడా పార్టీ మారడం ఖాయమవుతుందా చూడాలి.